Videos EAMCET examination రాసే వాళ్ళందరికీ ఒక మంచి అప్డేట్ ఇవ్వబోతున్నాను. సో ఫస్ట్ డే ఎగ్జామ్ రాసేవాళ్ళు, అలాగే సెకండ్ డే, అలాగే లాస్ట్ డే ఎగ్జామ్ రాసేవాళ్ళు, వీళ్ళలో ఎవరికి ఈజీ క్వశ్చన్స్ వస్తాయి, హార్డ్ క్వశ్చన్స్ ఎవరికి వస్తాయి, అసలు క్వశ్చన్ పేపర్స్ ఎలా ప్యాటర్న్ ఎలా ఉంటుంది అనే దానిపైన క్లియర్గా ఈ వీడియో అయితే ఉండబోతుంది. సో ఇక్కడ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో అయితే చూడండి. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకు దీని తర్వాత మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. జేఈకి సంబంధించింది, ఎంసెట్ సంబంధించి, నీట్ సంబంధించి, అలాగే ఇంజనీరింగ్ కాలేజెస్ ఏ కోర్సెస్ చేసుకోవాలి, అలాగే కౌన్సిలింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, అలా ప్రతి ఒక్క దానిపైన డిస్క్రిప్టివ్ వీడియోస్ అయితే రాబోతున్నాయి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే సో మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ అయితే ఖచ్చితంగా చేయండి, ఎందుకంటే ఈ వీడియోని మేము చాలా కష్టపడి మీకోసము అందించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎంసెట్లో మనకు ఏ రోజు పేపర్ ఈజీగా వస్తుంది, ఫస్ట్ డేనా లాస్ట్ డేనా? ముందుగా ఎంసెట్ క్వశ్చన్ పేపర్ ఎంత హార్డ్గా తయారవుతుంది అనే దానిపైన చూద్దాం. ఎంసెట్ క్వశ్చన్ పేపర్ ఈ ఎగ్జామినేషన్ పేపర్ తయారు చేసేటప్పుడు ప్రతి ట్వంటీ ప్రతి ఒక్క స్లాట్లో ఉన్న ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా సేమ్ క్వశ్చన్ పేపర్ అయితే వస్తుంది. కానీ ఎగ్జామినేషన్లో క్వశ్చన్స్ అయితే మారుతుంటాయి. ఫస్ట్ క్వశ్చన్ వచ్చి ఫిఫ్త్ క్వశ్చన్, ఫిఫ్త్ క్వశ్చన్ వచ్చి సిక్స్టీన్త్ క్వశ్చన్, ఈ రకంగా ఉంటుంది. సో ఎక్కడ కూడా మీకు ఈ ట్వంటీ ఫోర్ క్వశ్చన్ పేపర్స్ ఎక్కడ కూడా రిపీట్ అవ్వవు. అంటే ఒక సెషన్లో వచ్చిన క్వశ్చన్ పేపర్ ఇంకొక సెషన్లో రాదు. సో ఆ రకమైన జాగ్రత్తలన్నీ ఎంసెట్ బోర్డు వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. ఫైన్. సో ఇప్పుడు ఇంత హార్డ్నెస్ అనే దాని గురించి మాట్లాడదాం. సో ఎంసెట్ పేపర్ హార్డ్నెస్ అనేది త్రీ లెవెల్స్లో చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ ఫస్ట్ లెవెల్ మనకు మ్యాథ్స్ తీసుకుంటే హార్డ్నెస్ని ఫిఫ్టీ పర్సెంట్ క్వశ్చన్ పేపర్ మొత్తం కూడా యావరేజ్ మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. Then twenty five percent marks twenty five percent of క్వశ్చన్స్ని చాలా హార్డ్గా ఇవ్వడం జరుగుతుంది. And twenty five percent of మార్క్స్ని చాలా ఈజీగా జరుగు ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ వీళ్ళ ఇంటెన్షన్ అంతా కూడా ఒకటే అండి, వెరీ సింపుల్. సో ఆల్మోస్ట్ రాసిన ప్రతి ఒక్కరు కూడా సెలెక్ట్ అవ్వాలి అనే ఇంటెన్షన్తోనే ఇస్తారు. అయితే ఫైన్, ఇప్పుడు ఇది యావరేజ్ ఇచ్చారు కదా, ఇది ఎందుకు ఇవ్వడం జరుగుతుందంటే ఇది ఓన్లీ ఫర్ మ్యాథ్స్ వరకే. ఫిజిక్స్ మాత్రం చూసుకుంటే మనకు థర్టీ త్రీ పర్సెంట్ మనకు హార్డ్ ఉంటుంది, అలాగే థర్టీ త్రీ పర్సెంట్ ఈజీగా ఉంటుంది అండ్ థర్టీ త్రీ పర్సెంట్ యావరేజ్గా ఉంటుంది. ఎందుకు ఫిజిక్స్కి కెమిస్ట్రీకి కూడా సేమ్ ఈ రకంగానే ఉంటుంది. ఎందుకు ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీకి ఈ రకంగా ఉంటుంది, మ్యాథ్స్ ఎందుకు అంటుందంటే మ్యాథ్స్లో మీకు మొత్తం ఓవరాల్గా ఇంజనీరింగ్ సంబంధించి ఎలిజిబిలిటీ ఏదైతే ఉంటుందో మ్యాథ్స్ పైన ఆధారపడి ఉంటుంది. అంటే ఇన్ కేస్ ఒకవేళ ఎక్కడైనా మీకు ర్యాంక్ టై అయితే మ్యాథ్స్ మార్క్స్ని కన్సిడర్ చేస్తారనమాట. సో మ్యాథ్స్ మాత్రం ఈ రకంగా వాళ్ళు పేపర్ ప్యాటర్న్ తయారు చేయడం జరుగుతుంది. సేమ్ ఫర్ బైపీసీ స్టూడెంట్స్, బయాలజీలో మాత్రమే ఈ రకంగా ప్యాటర్న్ వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. అంటే fifty percent average, twenty five percent hard and twenty five percent ఈజీగా ఉండటం జరుగుతుంది అనమాట. సో ఇది ఎగ్జామినేషన్ ప్యాటర్న్. సో అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఈ హార్డ్ అనేది ఎగ్జామినేషన్ క్వశ్చన్ పేపర్ తయారు చేసే అతనికి హార్డ్ అనే రకంగా సెలెక్ట్ చేసుకుంటారు. యావరేజ్ అనేది కూడా అతని అతని మీనింగ్లో ఏదైతే యావరేజ్ ఉంటుందో అది ఈజీ కూడా అతని దీంట్లో ఏదైతే ఈజీగా ఉంటుందో అదనమాట. అంటే ఒక ఫ్యాకల్టీ ఎవరైతే సెట్ చేస్తున్నారో పేపర్ అతనికి హార్డ్ యావరేజ్ ఈజీగా అనిపించేది అతను ప్రిపేర్ చేయడం జరుగుతుంది. అయితే అతనికి ఈజీగా ఉండేది మీకు చాలా హార్డ్ అవ్వచ్చు, అతనికి హార్డ్ ఉండేది మనకు చాలా ఈజీ అవ్వచ్చు. సో ఓవరాల్గా యావరేజ్ ఉండేది కూడా మనకు ఈజీ అవ్వచ్చు లేదా హార్డ్ అవ్వచ్చు. సో ఓవరాల్గా వాళ్ళ పర్సెప్షన్ వేరే ఉంటుంది, మన పర్సెప్షన్ డిఫరెంట్గా ఉంటుంది క్వశ్చన్ పేపర్ పైన. సో ఈ రకంగా ప్రతి ఒక్క పేపర్ అయితే సెట్ చేయడం జరుగుతుంది. అయితే మనం చాలాసార్లు వింటుంటాం, ఈసారి మాకు క్వశ్చన్ పేపర్ చాలా టఫ్గా వచ్చింది అని చెప్పి చాలామంది స్టూడెంట్స్ చెప్తూ ఉంటారు. ఫైన్, ఇది ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది అంటే సో ఇక్కడ క్వశ్చన్ పేపర్ వాళ్ళు ఎలాగైనా సెట్ చేయండి, హార్డ్ కానివ్వండి, ఈజీ కానివ్వండి, లేకపోతే యావరేజ్ కానివ్వండి. కానీ మనం ఎగ్జామినేషన్ సెషన్లో రాసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత స్టూడెంట్స్ ఎవరైతే చెప్తారో మాకు ఈ రోజు క్వశ్చన్ పేపర్ చాలా టఫ్గా ఉంది అనేది, సో అప్పుడు ఎంసెట్ బోర్డు రంగంలో దిగుతుంది. దిగి అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ప్రాసెస్ ద్వారా, అంటే నార్మలైజేషన్ అనే ప్రాసెస్ ద్వారా ఈ క్వశ్చన్ పేపర్ నిజంగానే వాళ్ళకి టఫ్గా వచ్చిందా లేకపోతే స్టూడెంట్స్ సరిగ్గా రాయలేకపోయారా అని చెక్ చేస్తారు. సో ఆ నార్మలైజేషన్ ప్రాసెస్ ఎలా చెక్ చేస్తారు వాళ్ళు? ఫస్ట్ థింగ్, మొత్తం అన్ని సెషన్స్, అంటే మీకు ఇందాక చెప్పాను కదా ఎయిట్ సెషన్స్ తీసుకుందాం, ట్వెల్వ్ ఉండొచ్చు కానీ బట్ ఎయిట్ సెషన్ తీసుకుందాం. ఎయిట్ సెషన్స్లో టాపర్స్ని చెక్ చేస్తారు. టాపర్స్కి ఎంత పర్సెంటేజ్ వచ్చిందని చెక్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ ఎయిట్ సెషన్స్లో సెవెన్ సెషన్స్ వాళ్ళకి టాప్ టాపర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా hundred and ten marks highest marks వచ్చినాయి అనుకుందాం. ఓన్లీ ఎయిత్ సెషన్ వారికి, అంటే ఒక్క సెషన్ అతనికి మాత్రము హండ్రెడ్ అండ్ టెన్ బదులు ఇక్కడ అతనికి అరౌండ్ సెవెంటీ మార్క్స్ వచ్చాయి అనుకుందాం టాపర్. అంటే దాన్ని దాన్ని బట్టి వీళ్ళు ఏం సెలెక్ట్ అనుకుంటారంటే యావరేజ్గా ఎయిట్ సెవెన్ సెషన్స్ వాళ్ళకి వన్ టెన్ మార్క్స్ వస్తే ఓన్లీ వన్ సెషన్ మాత్రం మాత్రం సెవెంటీ మార్క్స్ వచ్చాయి. సో ఈ సెషన్ వాళ్ళకి, అంటే ఎయిత్ సెషన్ వాళ్ళకి టఫ్గా వచ్చింది పేపరు. సో కాబట్టి దీన్ని నార్మలైజేషన్ ప్రాసెస్ కిందకి కన్సిడర్ చేస్తారు. నార్మలైజేషన్ అంటే ఏంటి? ప్రతి ఒక్కరికి టఫ్గా వచ్చిన వాళ్ళకి లేకపోతే ఈజీగా వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈక్వల్ మార్క్స్ వచ్చేదాన్ని బట్టి చూస్తారు. సో ఈ మీ ఎయిత్ సెషన్లో ఎవరైతే స్టూడెంట్కి సెవెంటీ పర్సెంట్ టాప్ మార్క్స్ వచ్చాయో ఆ సెక్షన్లో ఉన్న ప్రతి ఒక్క స్టూడెంట్ ఎవరైతే రాస్తున్నారో వాళ్ళందరికీ కూడా మార్కులు వేయటం జరుగుతుంది. సో మార్కులు ఎలా వేస్తారు అనేది ఒక నార్మలైజేషన్ ప్రాసెస్ ద్వారా అఫీషియల్గానే వీళ్ళు వాళ్ళ నోటిఫికేషన్లో యాడ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన వీడియో నేనైతే డిస్క్రిప్షన్లో పెట్టాను, ఎలా వేస్తారు అనేది నార్మలైజేషన్ ప్రాసెస్ ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఉంటుంది వీడియో. సో నీట్గా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో దీని ద్వారా ఏమవుతుందంటే ఎవరికైతే హార్డ్ అయితే వచ్చిందో ఆ హార్డ్ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎక్స్ట్రా మార్క్స్ అనేది పడుతుంది. సో ఇప్పుడు ఈ ఎక్స్ట్రా మార్క్స్ పడటం వల్ల మీకు ఏం జరుగుతుంది? ఫస్ట్ సెవెన్ సెషన్స్లో ఎవరికైతే ఈజీగా వచ్చింది అనుకుంటున్నారో ఈ సెవెన్ సెషన్ వాళ్ళ మార్క్స్తో ఏదైతే ఉంటుందో వన్ టెన్ మార్క్స్ ఏవైతే వచ్చిందో వీళ్ళతో మీరు ఆల్మోస్ట్ ఈక్వల్గా అయిపోద్ది. అంటే ఇక్కడ మీకు సెవెంటీ మార్క్స్ వచ్చింది కాబట్టి టాపర్కి, సో ఈ సెవెంటీ మార్క్స్ కూడా ఇంక్రీజ్ అవుతాయి అవుతాయి అనమాట. సో యావరేజ్గా హండ్రెడ్ మార్క్స్ దగ్గరకు వచ్చి ఆగిపోద్ది. సో ఓవరాల్గా టాపర్ సెవెన్ సెషన్స్లో వచ్చిన వాళ్ళకి, సారీ సెవెన్ సెషన్లో ఈజీగా వచ్చిన పేపర్ వాళ్ళకి, అలాగే ఎయిత్ సెషన్లో టఫ్గా వచ్చిన వాళ్ళకి కూడా ఈక్వల్ మార్క్స్ అనేది వస్తాయి. సో ఈ ఈక్వల్ మార్క్స్ అనేది ఎలా వస్తుంది అనే ప్రాసెస్ అయితే ఇంకో వీడియో చేశాను చెప్పాను కదా, అది డిస్క్రిప్షన్ లింక్లో ఉంటుంది, అది చూస్తే కానీ మీకు అర్థం కాదు. సో ఫైనల్గా అయితే ఎవరికి టఫ్ వచ్చినా ఎవరికి ఈజీగా వచ్చినా ఫైనల్గా మాత్రం ప్రతి ఒక్కరికి కూడా ఈక్వల్గా మార్క్స్ రావాలనే ఉద్దేశంలోనే వీళ్ళు ఈ ప్రాసెస్ని అయితే తీసుకురావడం జరిగింది. సో ఇది అన్ని సెషన్స్కి చేస్తారంటే నో, ఎవరికైతే టఫ్గా ఉంది అని చెప్తారో అప్పుడు నార్మలైజేషన్ ప్రాసెస్ అనేది తీసుకొస్తారు ఏ సెషన్కి అయితే. మరి వాళ్ళు కూడా అది కూడా మీరు మాకు టఫ్గా ఉందని ఊరికే అంటే సరిపోదు. సో వాళ్ళు ఏం చేస్తారు, మీ సెషన్లో ఎవరైతే టాపర్స్ ఉన్నారో వాళ్ళ మార్క్స్ని వేరే సెషన్ వాళ్ళతో కంపేర్ చేస్తారు. సో ఈ రకంగా ప్రతి ఒక్కరికి కూడా పేపర్ అనేది ఈజీగా హార్డ్ వచ్చినా టఫ్ వచ్చినా మార్క్స్ అయితే సరిసమానంగా వచ్చేలాగా ప్రయత్నిస్తారు. సో ఇది ఫ్రెండ్స్, సో మీకు ఫస్ట్ డే అని సెకండ్ డే కానీ లాస్ట్ డే కానీ పేపర్ ఎంత టఫ్గా వచ్చినా కూడా మీకు మార్క్స్ అయితే మాత్రం మామూలుగానే ఉంటుంది నార్మలైజేషన్ ప్రాసెస్లో. సో ఆ నార్మలైజేషన్ ప్రాసెస్ గురించి వీడియో అయితే డిస్క్రిప్షన్లో ఉంది, ఖచ్చితంగా చూడండి. Wish all the best and thank you very much.